హాయ్ ఫ్రెండ్స్, సహజంగా దేవాలయాల్లో హిందూ దేవతల విగ్రహాలు నిలబడి లేదా కూర్చుని పడుకుని ఉన్న స్థితిలో కనిపిస్తాయి మనకి. కానీ విచిత్రంగా ఎక్కడా కూడా తలకిందులుగా ఉన్న హనుమంతుని విగ్రహాన్ని మీరు చూసి ఉండరు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇండోర్ నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉజ్జయిని రోడ్లో ఉన్న సాన్వర్లోని ఒక పురాతన ఆలయంలో హనుమంతుని విగ్రహం తలకిందులుగా ప్రతిష్ఠించబడి ఉంది. దీని వెనుక ఒక పౌరాణిక కథ కూడా ఉంది. బలానికి జ్ఞానానికి దేవుడిగా పరిగణించబడే హనుమంతుడు శీర్షాసనం వేస్తున్న విగ్రహం ప్రపంచంలో మరెక్కడా కనిపించదు. ప్రపంచంలోని ఏకైక ప్రత్యేకమైన హనుమాన్ విగ్రహం ఇండోర్ నుండి ఉజ్జయిని వెళ్ళే మార్గంలో సాన్వార్ సమీపంలో మాత్రమే ఉంది. ఆలయంలో తలకిందులుగా ఉన్న హనుమంతుడి విగ్రహం గురించి ఒక పౌరాణిక కథే ఉంది. స్థానికులు ఈ కథ గురించి చెప్తూ ఉంటారు. శ్రీరాముడికి రావణుడికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు రావణుడి స్నేహితుడు పాతాళరాజ్ అహరావణుడు తన వేషాన్ని మార్చుకుని రాముడి సైన్యంలో చేరి రాత్రి అందరూ నిద్రపోతున్నప్పుడు అహరావణుడు తన మాయాశక్తులను ఉపయోగించి శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి స్పృహ కోల్పోయేలా చేసి వారిని అపహరించి పాతాళానికి తీసుకుని వెళ్ళారని చెబుతుంటారు. అహరావణుడు రామలక్ష్మణులను పాతాళలోకానికి తీసుకుని వెళ్ళి బలి ఇవ్వబోతున్నాడని వానర సైన్యంతో పాటు హనుమంతుడు తెలుసుకుని పాతాళలోకాన్ని వెతుక్కుంటూ వెళ్ళి అహరావణుడితో పాటు రాముడు లక్ష్మణుడు పోరాడి అతన్ని చంపి పాతాళలోకం నుండి వారిని సురక్షితంగా బయటకు తీసుకుని వచ్చాడంట. అందువల్ల సాన్వార్ని తలకిందులుగా ఉన్న హనుమాన్ ఆలయంలో ప్రతిష్ఠించబడిన ఈ విగ్రహం పాతాళంపై హనుమంతుడు సాధించిన విజయానికి చిహ్నంగా చాలామంది నమ్ముతారు. హనుమంతుడు పాతాళలోకానికి వెళ్తున్నప్పుడు ఆ సమయంలో ఆయన పాదాలు ఆకాశం వైపు, తల భూమి వైపు ఉన్నాయట. అందుకే ఆయన విలోమ రూపాన్ని ఇక్కడ పూజిస్తారు. ఈ ఆలయంలో హనుమంతుడితో పాటు శ్రీరాముడు, సీత, లక్ష్మణుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ఒక ప్రధాన నమ్మకం కూడా ఉంది. అదేమిటి అంటే ఒక వ్యక్తి 3 మంగళవారాలు లేదా 5 మంగళవారాలు నిరంతరం దర్శనం కోసం ఈ ఆలయానికి వస్తే అతని కష్టాలన్నీ తొలగిపోతాయని, అతని కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారు. అలాగే మంగళవారం నాడు హనుమంతుడికి చోళ నైవేద్యం పెట్టాలని నమ్మకం కూడా ఉంది. ఆలయ సముదాయంలో రావి, వేప, తులసి, మర్రి చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ అనేక మంది సాధువుల సమాధులు కూడా ఉన్నాయి. క్రీస్తు శకం 1200 వరకు చరిత్ర ఇక్కడ అందుబాటులో ఉంది. ఆలయం చుట్టూ ఉన్న చెట్లలో చిలుకల గుంపులు కూడా చాలానే ఉన్నాయి.